కొత్త రూమ్మేటా? మా వాడు రూల్స్ అన్ని చెప్పాడా? రూమ్ నీట్ గా ఉంచుకోవాలి భయ్యా. ఏం చూస్తున్నావు? బూజులు ఉన్నాయన్న. హైదరాబాద్ సిటీలోనే క్లీనెస్ట్ రూమ్ అంది. కొంచెం ఎస్థెటిక్ గా ఉంటుందని బూజులు ఉంచాం. దా, వెజ్జా నాన్ వెజ్జా? వెజ్ అంటారా? కంచాలు కోడి వాసన వస్తున్నాయి, గిన్నెలు గుడ్డు వాసన వస్తాయంటే కుదరదు భయ్యా, ముందే చెప్తున్నాను. వెస్ట్రన్ టాయిలెట్ అలవాట? మాదంతా విలేజ్ స్టైల్. పర్లేదు, ఎక్సర్సైజ్ అవుద్ది. ఏసీ రూమ్ లో ఉంది భయ్యా, ఫ్యాన్ ఈ రూమ్ లో ఉంది. వేసంకాలం కాబట్టి అందరం అక్కడే దొల్లేస్తాం. నేను ఏసీ వాడలేదు, బిల్లు నాకు వేయద్దు అంటే మాత్రం కుదరదు, అందరికీ ఈక్వల్ గా వేస్తాం. వంట వచ్చా భయ్యా? వంట వస్తే కొంచెం గిన్నెలు తక్కువ పడతాయి, లేకపోతే ఎక్కువ పడతాయి, అందుకే అడిగాను. నువ్వు ఏం వండుకున్నా కొంచెం ఎక్స్ట్రా వండుకో, అంటే పప్పులు పులిహారలు అలాంటివి అనమాట, మాకు బాగా ఇష్టం. కావాలంటే మా దాంట్లో కూడా తీసుకోవచ్చు, కానీ నాన్ వెజ్ తినవు కదా నువ్వు. బాత్రూమ్ లో జెట్ స్ప్రే పనిచేయదు భయ్యా, మగ్గుతో మేనేజ్ చేయాలి. ఇంట్లో అక్కడక్కడ లీకేజ్ ఉంటది. హౌస్ ఓనర్ గాడు మేతకే కానీ పూతకు పనికిరాడని రెంట్ తీసుకుంటాడు కానీ రిపేర్లు చేయించడు. నీ హెయిర్ మంచి ఒత్తుగా ఉంది భయ్యా, హెయిర్ లాస్ ఏమి లేనట్టుంది. పర్లేదు, ఇక్కడ వాటర్కి వచ్చేద్ది, త్రీ మంత్స్ గుండె అయిపోద్ది. ఏంటి నాదా విగ్గు భయ్యా? స్ప్లిట్ వెజ్ లో నీ పేరు యాడ్ చేసాం భయ్యా. కొత్తిమీర కొన్నా కరివేపాకు కొన్నా సరే ఇందులో రాసే. తర్వాత నాన్ వెజ్ కి నా పేరు రాశారు, నేను తినలేదు అంటే దొబ్బదు. అన్నిటికీ ఈక్వల్ గానే షేర్ చేస్తాం ఇక్కడ, ఓకేనా? గర్ల్ ఫ్రెండ్ ఉందా భయ్యా? అలాంటి ఏమైనా ఉంటే రూమ్ బయట పెట్టుకో. ఈ రూమ్ లో అందరూ రాడ్ సింగిల్సే, మాకు చాలా చిరాకు. పాటలు వచ్చా? బాత్రూమ్ లో ఉన్నప్పుడు పాటలు పాడుకుంటా వెళ్ళే గొల్లెం లేదు, లేదనుకో కుక్క అరిచినట్టు అను సరిపోద్ది. టీ పెడతాం వచ్చా? దా డ్యూటీ ఎక్కే.